Hello guys, welcome back to my channel BTL Ruthik Goud Official.
బాసులకే బాసు మా జేమ్స్ బాండ్, దమ్మెంతో చూపెట్టే దండ్రు మాయన్న. తెగ మీద కాపేటి డప్పులే చూడన్న. ర, ర, దమ్మెంతో చూపెట్టే దండ్రు మాయన్న. తెగ మీద.
So hello guys, welcome back to my channel, welcome back to another video. ఇప్పుడు ఏంటంటే Micky అయితే తెలుసు ఎట్లా ఉంటుందో. ఇప్పుడు అన్న ఎందుకు కొడదాం అనుకుంటున్నారా నువ్వు?
అన్న అడిగితే మా తమ్ముడిని గెలుకుతున్నా, కొడుతున్నంట, అందుకని ఆయన మీద పగ తీర్చుకోవాలన్నా.
ఈరోజు కొట్టేస్తావా అన్న అయితే?
కొట్టేసా.
అంతేనా? సరే మరి. మిక్కిని అయితే నొక్కి చేస్తున్నాయి వీళ్ళతోని. వీళ్ళు కూడా గుర్తుపట్టారు మిక్కిని. వీళ్ళు అసలు చూడలేరు ఎప్పుడు, వీళ్ళు కొత్త వాళ్ళు. వీళ్ళతోనైతే ఆయన కొట్టించేస్తా ఈ రోజు. చూడు, డేంజర్ కోమా క్రేజీ ప్రాంక్ ఉంటది. మస్తు ఫుల్ ఫన్ ఉంటది, ఎంజాయ్ చేస్తారు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే Micky అన్న అయితే పిలిపిస్తా, వీళ్ళతోనే డేంజర్ చేసేస్తా. నేను ఉండా ఈడ, మీరే చేసుకోరు. ఏం చేయాలంటే ఏం చేస్తారు? చేసేయాలి. ఏమని చెప్పి పోతారు? అలా నడుచుకుంటూ పోతే గెలకాలి. నేను ఆడున్నా అని పిలుస్తా, మీరేం చేయాలి?
కొట్టాలి.
కొట్టేయాలి.
సరేనా?
గట్టి గట్టిగా మాట్లాడు, పిచ్చిదే. కొడతారుగా?
పెట్టాను.
పట్టుకొని కొట్టేసి. ఆ? ఎలా మళ్ళీ పిలవాలా అన్ని?
పిలవండి.
రోడ్డు కస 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 కసాయోడు కరకునా గుండె బండరాయి గుండె దడ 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 పుట్టిస్తాడు, గడ గడ వణికిస్తాడు, వీడి కన్ను పడితే కీడే ఊరు అల్లల్లాడే తడారి పోని బదులు వేట కత్తిలా అరాచక.
తమ్ముడిని ఎందుకు గెలుకుతుర్రా? అరే, మీరే గెలికిరంటారా?
ఎవరు గెలికిర్రా?
మీరే గెలికిర్రా? అరే, మీరే గెలికిర్రా?
<laughs>
ఏ, ఇంద్రా.
<laughs>
<laughs>
ఎవడ్రాడు కొట్టింది? ఎవడాడు?
ఏ ఎందుకంటే రే మీ తమ్ముడు.
కటారోడు కస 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 కసాయోడు కరకునా గుండె బండరాయి గుండె దడ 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 పుట్టిస్తాడు, గడగడ వణికిస్తాడు, విడి కన్ను పడితే కీడే ఊరు అల్లల్లాడే. తడారి పోని బదులు వేట కత్తిరా అరాచకానికే.
అరే మా తమ్ముడు.
ఎవరు తమ్ముడు? ఎవరు? అదే పేరు చెప్పురా.
సోను.
చెప్తా ఓటేస్తారా? నేనన్నా ఓడతారా?
కసాయోడు కరకునా గుండె బండరాయి గుండె దడ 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 పుట్టిస్తాడు, గడగడ వణికిస్తాడు, విడి కన్ను పడితే కీడే ఊరు అల్లల్లాడే. తడారి పోని బదులు వేట కత్తిరా అరాచకానికే ఒడి కడతా.
ఇది వచ్చేసి ప్రాంక్. మిక్కీ మీద అయింది ప్రాంక్.
అయ్యా షాక్ ఏది అక్కడ?
తాగేనా?
అది ప్రాంక్.
ఎట్లా?
Prank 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 prank.
ఏ, ఉన్నారు అందరూ. ఆ రేపు మళ్ళీ ఇలాంటి వీడియోస్ కావాలంటే ఏం చేయాలి?
Subscribe,
like, subscribe, గంట కొట్టండి, షేర్.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో గాయ్స్, సపోర్ట్ చేయండి గాయ్స్. ఇలాంటి వీడియోలు వస్తాయి, ఫన్నీ ఫన్నీ వీడియోలు. రేపటి నుంచి అయితే మంచి మంచి ప్రాంక్ వీడియోలు వస్తాయి మీకు. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Btl Ruthik goud channel కి. గట్టిగా కొట్టరు, లేదంటే ఏమైతే
మెల్లగా కొట్టు.
ఫోన్ పని.
Right, signing off Btl Ruthik goud. Bye.